థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ రాహుల్ థ్యాంక్ యూ సో మచ్ సో శివాని గారిని మాట్లాడే కోరుకుంటున్నాము హాయ్ అండి సారీ హాయ్ అండి అందరికీ నమస్కారం యాక్చువల్లీ విద్యావాసులహం ఇది ఆల్మోస్ట్ టూ అండ్ హాఫ్ త్రీ ఇయర్స్ జర్నీ వీళ్ళ టీం మొత్తంతో అనుకోకుండా మూవీ డిలే అయింది బికాస్ ఆఫ్ మెనీ రీజన్స్ బట్ ఐఎమ్ వెరీ హ్యాపీ ఆహాలో రాబోతుంది ఇప్పుడు అని ఆహాలో ఆల్రెడీ కోట వచ్చింది మంచి సక్సెస్ అయింది సో ఆహా నాకు ఒక లక్కీ ప్లాట్ఫామ్ సో కో విద్యావాసులహం కూడా అంతే బాగా నచ్చుతుంది మీ అందరికీ అని కోరుకుంటున్నాను టీజర్ చూసారు ట్రైలర్ చూసారు పాటలు విన్నారు ఎంత హాయిగా ఫన్గా ఉందో మూవీ కూడా ఇంకా రెట్టింపున మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది ఇంకా మూవీ టీం గురించి మాట్లాడాలంటే ఫస్ట్ మణికాంత్ గారు వచ్చి నాకు కథ చెప్పినప్పుడు హీరో ఎవరు అని అడిగితే రాహుల్ విజయ్ అని చెప్పారు రాహుల్ యాక్చువల్లీ నాకు ఎప్పటినుంచో ఫ్రెండ్ అంటే యూస్ టు గో టు ద సేమ్ జిమ్ అండ్ రాహుల్ గారి ఫాదర్ విజయ్ గారు ఆయన పెద్ద స్టంట్ మాస్టర్ అందరికీ తెలుసు సో ఆయన మా డాడీ వాళ్ళందరూ కలిసి వర్క్ చేస్తున్నారు సో చిన్నప్పటి నుంచి చాలాసార్లు కలుసుకుంటూ ఉంటాం అండ్ చెల్లితో దాని ముందు పంచతంత్రం అని ఒక సినిమాలో కూడా యాక్ట్ చేశారు సో అప్పటి నుంచి నాకు బాగా పరిచయం పార్టీస్లో అంతా కలుస్తూ ఉంటాము సో ఓహో రాహుల్ అండ్ ఆల్సో రాహుల్ మీ ఎవరికి తెలియని ఒక విషయం ఏంటంటే ఈజ్ అ వెరీ గుడ్ రైటర్ ఆల్సో సో హీ తను కథలు చెప్పున్నాడు సో రాహుల్ ఈ కథ ఓకే చేశాడు అంటే డెఫినెట్గా కథ బాగుంటుంది అని నాకు అనిపించి నేను కథ విన్న తర్వాత రాహుల్తో మాట్లాడి నువ్వు చేస్తున్నావు కదా అని అడిగి నాకు కూడా బాగా నచ్చి ఓకే చెప్పేశాను ఆ తర్వాత మేము అది ఈ మూవీ ఓకే చేసిన ఒక వన్ వీక్లో కోట బొమ్మాలి ఓకే చేశాను సో అట్లాగా లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్గా నేను రాహుల్తోనే పనిచేస్తున్నాను సెట్కి వెళ్ళినా తర్వాత ఎక్కడికైనా బయటికి వెళ్ళినా మొత్తం ఒక సేమ్ మ్యూచువల్ ఫ్రెండ్స్ అందరం సో ఇట్స్ బీన్ అ వండర్ఫుల్ జర్నీ వర్కింగ్ విత్ హిమ్ ఈ సినిమాలో మనం ఈగో గురించి ఇంత మాట్లాడుతున్నాము ఈగో లవ్ ఏవి అని బట్ అ పర్సన్ వితౌట్ ఎనీ ఈగో అంటే దట్స్ రాహుల్ సో ఈజ్ అ వండర్ఫుల్ పర్సన్ అండ్ అ వండర్ఫుల్ ఫ్రెండ్ ఇట్ వాస్ వన్ ఇట్ వాస్ వెరీ లవ్లీ వర్కింగ్ విత్ హిమ్ అండ్ ఐ వుడ్ లవ్ టు వర్క్ విత్ హిమ్ అగేన్ అండ్ అగేన్ ఆల్సో ఎక్కువ చెప్పేశా కదా నీకన్నా తర్వాత డిరెక్టర్ మణికాంత్ గారు ఈజ్ అ వెరీ ఎంతూజియాస్టిక్ పర్సన్ అండి అంటే ఆయన చెప్తున్నప్పుడే చాలా ఎంతూజియాస్టిక్గా ఆయనే యాక్ట్ చేసేస్తూ ఆయనే ఫీల్ అయిపోతూ కోప్పడిపోతూ లేకపోతే ఆనందపడిపోతూ ఏడ్ చేస్తూ చెప్తూ ఉంటారు అది చూసే మనకి ఓకే ఓకే సూపర్గా తీస్తారని మనకి ఒక నమ్మకం వచ్చేస్తుంది సో అండ్ అలాగే వెంకటేష్ వెరీ టాలెంటెడ్ రైటర్ ఆయన ఈ కథ కాకుండా వేరే రెండు మూడు కథలు కూడా డిస్కస్ చేస్తున్నాం సో చాలా మంచి గ్రూప్ ఆఫ్ పీపుల్ని కలిశాను ఈ మూవీతో అండ్ వండర్ఫుల్ టెక్నీషియన్స్ని కలిసాను అండ్ మా మహేష్ మహేష్ గారు రాహుల్ చెప్తున్నట్టు ఆయన ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారు ఈజ్ వెరీ వామ్ అంటే ఆయన ఏదైనా కష్టం ఉన్నా కూడా ఆయన నవ్వు చూసి ఓ సర్లే ఆయన చూసుకుంటారు టైప్లో అనిపిస్తుంది సచ్ అ వామ్ పర్సన్ థ్యాంక్ యూ సో మచ్ మహేష్ గారు ఫర్ గివింగ్ మీ దస్ ఆపర్చునిటీ అండ్ నవ్య గారు మహేష్ గారు వాళ్ళ వైఫ్ అండ్ ఆవిడకి కూడా థ్యాంక్ యూ షీఈ్ బీన్ వెరీ గుడ్ ఫ్రెండ్ ఆయన ఆయనకి మంచి సపోర్ట్ ఆవిడ ఎప్పుడు వాళ్ళు కలిసే వస్తూ ఉంటారు కలిసే వెళ్తూ ఉంటారు అండ్ థ్యాంక్ యూ ఫర్ హ్యావింగ్ మీ యాజ్ యువర్ ఫస్ట్ ఆప్షన్ దెన్ కళ్యాణి మల్లిక్ గారు కళ్యాణి మల్లిక్ గారి మ్యూజిక్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అమృతం నుంచి అయితే దగ్గర నుంచి ప్రతి సినిమా ఆయన ఆయన ఆల్బమ్ ఆయన సాంగ్స్ అని నా ప్లేలిస్ట్లో తప్పకుండా ఎప్పుడూ ఉంటాయి సో ఆయన మ్యూజిక్ అని చెప్తున్నప్పుడు దట్ వాజ్ వన్ మోర్ టిక్ ఫర్ మీ ఐ వాజ్ లైక్ ఓకే ఇంకా ఆయన చేస్తున్నారు అంటే తప్పకుండా చేయాలి అండ్ ఈ గేవ్ అమేజింగ్ మ్యూజిక్ అండి హే ఎవరో సాంగ్ మీరు అందరూ విన్నారు మిగతా సాంగ్స్ అంతా కూడా మీరు నిన్న రిలీజ్ చేశారు అన్నీ మీరు వినండి యూ విల్ ఫాలో ఇన్ లవ్ విత్ హిస్ సాంగ్స్ హీస్ నోన్ ఫర్ హిస్ మెలడీ బట్ ఈ సినిమాలో ఒక మంచి మాస్ సాంగ్ కూడా ఇచ్చారు అది కూడా చాలా బాగుంటుంది ఎల్లుండి సినిమా రిలీజ్ అవుతుంది ఆహా రిలీజ్ అవుతుంది ఈ ఎండల్లో మీరు బయటకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా హాయిగా ఇంట్లో ఏసీ వేసుకొని మంచిగా ఫ్యామిలీతో హ్యాపీగా చూసి సినిమా ఎంజాయ్ చేయొచ్చు ఇంకా మా డిఓపి అఖిల్ గురించి చెప్పాలంటే చాలా అందమైన ఫ్రేమ్స్ అందమైన విజువల్స్ అందించారు అలాగే ఆర్ట్ డైరెక్టర్ గారు విజయ్ గారు హీ ఈస్ డన్ అన్ అమేజింగ్ జాబ్ ప్రతి ఫ్రేమ్ ఒక పెయింటింగ్లా ఉంటుంది సినిమాలో థ్యాంక్ యూ సో మచ్ అండ్ మా కాస్ట్యూమ్ డిజైనర్ మనీషా చాలా మంచి కాస్ట్యూమ్స్ ఇచ్చారు అండ్ అ వెరీ స్వీట్ సోల్ చాలా మెల్లిగా మాట్లాడుతూ చాలా కామ్ అండ్ క్వైట్గా తన పని తను చేసుకొని వెళ్ళిపోతుంటుంది థ్యాంక్ యూ సో మచ్ ఇట్ వాస్ వండర్ఫుల్ వర్కింగ్ విత్ యూ ఇంకా మా కొరియోగ్రాఫర్ చంద్రకిరణ్ గారు ఆయనతో నేను రెండు సాంగ్స్కి వర్క్ చేశాను ఈ సినిమాలో హీస్ డన్ ఆల్ ద సాంగ్స్ బట్ నేను అందులో రెండు సాంగ్స్లో ఉంటాను థ్యాంక్ యూ సో మచ్ మాస్టర్ ఈజ్ వెరీ ఎంకరేజింగ్ అండ్ వెరీ ఎనర్జెటిక్ ఆన్ ది సెట్ సో హాయిగా అలా గడిచిపోయింది మేము అంతా రాహుల్ చెప్పినట్టు సినిమా అంతా ఎక్కువ ఒక హౌస్లో జరుగుతుంది సో ఆ ఇంట్లో ఆర్ఎఫ్సిలో మేము చేసాము ఒక ఫిఫ్టీన్ డేస్ స్కెడ్యూల్ సో ఆ ఫిఫ్టీన్ డేస్ అందరూ ఒక ఫ్యామిలీ లాగా ఒక ఇంట్లో బతుకుతున్నట్టు ఉండింది ఇట్ వాస్ వెరీ వెరీ నైస్ అండ్ ఐ ఫెల్ ఇన్ లవ్ విత్ ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ ఆఫ్ దిస్ ఫిలమ్ సో మూవీ ఫినిష్ అయినప్పుడు ఒక బిటర్ స్వీట్ మూమెంట్లా ఉండింది అయ్యో అయిపోయిందా అప్పుడే హాయిగా ఉండిందే అని సో థ్యాంక్స్ టు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ దమ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ కెమెరా డిపార్ట్మెంట్ మై మేకప్ అండ్ హెయిర్ టీమ్ రాహుల్స్ మేకప్ అండ్ హెయిర్ టీమ్ ఎవ్రీబడి అందరూ ఒక ఫ్యామిలీ లాగా చాలా చాలా ఎంజాయ్ చేస్తూ చాలా ఆనందంగా సినిమాని కంప్లీట్ చేస్తాం అండ్ అది సినిమాలో రిఫ్లెక్ట్ అవుతుంది సో మీరు కూడా హ్యాపీగా ఆనందంగా నవ్వుకుంటూ సినిమాని చూసేస్తారు చూసి చాలా ఎంజాయ్ చేస్తారు నమ్ముతున్నాను ఎల్లుండి దట్ ఈస్ మే సెవెంటీన్త్ మూవీ రిలీజ్ అవుతుంది ప్లీజ్ అందరూ ఆహాకి సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి ఎంజాయ్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఎవరైనా మర్చిపోయింటే ఐమ్ సో సారీ అండ్ గీత గారు థ్యాంక్ యూ సో మచ్ ఆల్వేస్ వెరీ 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 కైండ్ టు మీ థ్యాంక్ యూ సో మచ్ ఇదేంటి నా మైక్ నేను కొంతసేపు మాట్లాడిపోతే పనిచేస్తున్నారా ఓకే కాదు ఇంతకీ ఈగో ఉంటే మంచిది అంటారా కాదంటారు అంటే ప్రతి ఎమోషన్ ఉండాలి అప్పుడే బాగుంటుంది అది కూడా ఉగాది పచ్చడిలాగా ఉండాలి ఉండాలి బట్ అన్ని మోడరేట్ గా ఉండాలి ఎక్కడ అక్కడ వాడాలి బట్ ఎలాగైనా అంటే క్యూట్ గుడ్ నాట్ సీరియస్ వన్ అదే కదా ఎక్కడ ఎక్కడ తగ్గించుకోవాలో కూడా తెలియాలి అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఒక ఫోటో అప్ కోసం మహేష్ గారిని మళ్ళీ ఒకసారి వేదిక మీద రాసిందిగా కోరుకుంటున్నాం